రైతు సోదరులకు నమస్కారం అండి. 15 జూలై 2025 తారీఖున మా పత్తి పంటకు మొదటి పిచికారిగా కంగ్రాట్స్ వాళ్ళది అత్నిగోల్డ్, తర్వాత నువాక్రాన్, తర్వాత విజయశ్రీ అగ్రో కెమికల్స్ వాళ్ళది ఫంక్ 949 అనేది పిచికారీ చేయడం జరిగింది కదండి. అయితే ఈరోజు 20 జూలై 2025 సంవత్సరం పిచికారీ చేసినాక ఐదో రోజు ఈ వీడియో తీస్తూ ఉన్నాం. అంటే ఈ మందులు మనకు ఏ విధంగా పనిచేసాయి అనేది తెలుసుకోవడం కోసం ఈ వీడియో తీయడం జరుగుతూ ఉందండి. ఈ మందులు పిచికారీ చేసిన తర్వాత మొక్కల్లో చాలా మంచి మార్పులు రావడం గమనించడం జరిగిందండి. ఆ గమనించిన జరిగింది కూడా మళ్ళీ ఇదే వీడియోలో మీకు కంటిన్యూషన్లో చూపిస్తా. అయితే ఈ మందులు పిచికారీ చేయడం వల్ల రైతులకు ఏమేం ప్రయోజనాలు కలిగినాయి అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తా అండి. ఈ కంగ్రాట్స్ వల్ల అత్నిగోల్డ్, నువాక్రాను, ఫంక్ 949 పిచికారీ చేయడం వల్ల రైతులకు ఏం మేలు జరుగుతుందంటే, ఫస్ట్ మనకు పత్తిలో మెతకదనం రావాలి, కొమ్మ పుచ్చు పురుగు రాకూడదు అనుకుంటే ఈ మోనోక్రోటోఫాస్ అనేది పిచికారీ చేయాల్సి ఉంటుందండి తప్పనిసరిగా. మనకు శాస్త్రవేత్తలు మోనోబొట్లు పెట్టాలని చెప్తారు కదండి, దానివల్ల రసం పీల్చే పురుగులతో పాటు కొమ్మ పుచ్చు పురుగు రాకుండా ఉంటుంది. తర్వాత ఈ అత్ని గోల్డ్లో ఎస్ఫేటు, ఇమిడాక్లోప్రిడ్ రెండు రసాయన మిశ్రమాలు ఉన్నాయి కాబట్టి ఇది పిచికారీ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, అదేవిధంగా పిండి నల్లి లాంటివి ఈ మొక్కలకు ఆశించకుండా ఈ అత్ని గోల్డ్ అనేది కాపాడుతుందండి. తర్వాత ఈ పంక్ 949 అనేది పిచికారీ చేసాం కదండి, దీంట్లో మనకు నత్రజని, భాస్వరము, పొటాషు, దాంతోపాటుగా ఈ పోషకాలైనటువంటి molybdenum, manganese, boron, zinc, iron, copper ఇలాంటి పోషకాలు, తర్వాత ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరము, పొటాషు ఇవన్నీ మొక్కకు అందించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు సమర్థవంతంగా పనిచేసి మొక్కల్లో ఆరోగ్యవంతమైన ఎదుగుదల, తర్వాత పక్క కొమ్మలు రావడము, గూడ రావడము అనేది జరిగింది. ఎటువంటి దోమ కానీ పురుగులు కానీ ఏమీ లేవు మొక్కల్లో. మొక్కలు చాలా నీట్గా ఆరోగ్యవంతంగా ఉన్నాయి. కాబట్టి ఈ మందులు కూడా ఎక్కువ రేటు కావండి, ఈ చాలా తక్కువ రేట్లో మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఈ మందులు పిచికారీ చేసుకోవడం వల్ల తక్కువ రేటుతోటి మంచి ఆరోగ్యకరమైన మొక్కల్ని మనం పెంచుకొని మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే అన్ని మొక్కలు సమానంగా ఉన్నాయని అయితే నేను చెప్పలేనండి, కానీ చాలా మొక్కలు కూడా చాలా ఆరోగ్యవంతంగా కొత్త కొత్త చిగుళ్ళతోటి, తర్వాత మంచి గూడతోటి కాండం మంచిగా రావడం జరిగింది. కొన్ని చోట్ల మొక్కలు చిన్నగానే ఉన్నాయి, కొన్ని చోట్ల మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. అంటే మేము అడుగు మందులు కూడా చాలా తక్కువ వేసాము.
ఫస్ట్ ఒక డిఏపి బస్తా, దాంట్లో స్వర్ణఫల్ వేసాము. ఒక ఎకరానికి 50 కిలోల డిఏపి, ఒక 10 కిలోల స్వర్ణఫల్ వేసాము. రెండో దఫా వచ్చేసి ఒక బస్తా 28 28 వేయడం జరిగింది. అంతమించి మేము ఎరువులు కూడా వేయలేదు. ఇంకోటి ఏమనుకుంటున్నామంటే మేము ఎరువులు వేయకుండా ఈ ఫంకు వాళ్ళదే ఇంకొకటి 16 16 16 అనేది ఉంటుంది. దాంట్లో అంటే మనం కాంప్లెక్స్ ఎరువులు అయినటువంటి 3 17 కానీ 3 15 కానీ లేదా 3 16 కానీ అనుకుంటాం కదండి, ఆ విధంగా అది పనిచేస్తుంది. దాంతోపాటు దాంట్లో కూడా zinc, iron, boron, copper, molybdenum, manganese, iron ఇలాంటి పోషకాలు కూడా ఉంటాయి. కాబట్టి మళ్ళీ ఇంకోసారి ఏదన్నా మందు పిచికారీ చేసినప్పుడు దాంట్లో ఫంకు 16 16 16 అనేది కలిపి పిచికారీ చేస్తాం. మేము అనుకోవడం ఏంటంటే అడుగు మందులు వేయకుండా ఈ మందులు పిచికారీ చేసే మొక్కను మంచిగా ఆరోగ్యవంతంగా ఎదిగేటట్లు చేసి ఎక్కువ దిగుబడి సాధించాలని చూస్తూ ఉన్నాం. కాబట్టి రైతు సోదరులు ఇలా మందులు పిచికారీ చేసుకొని మీ ప్రతి పంటలో తక్కువ రేట్లో ఈ మందులు పిచికారీ చేసుకొని మంచి దిగుబడులు సాధించాలని ఆశిస్తూ ఉన్నాను. మీకేమన్నా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయండి. అంటే ఏ మందు ఎంత పిచికారీ చేయాలి అనే దాని గురించి రైతులకు చాలా సందేహాలు రావచ్చు. అవన్నీ కూడా మీకు కమెంట్ల రూపంలో తెలియజేస్తే నేను ఆ సందేహాలను నివృత్తి చేస్తాను. మందు కొట్టి 5 రోజులు అవుతుంది. ప్రతి ఒక్క మొక్క కూడా అంటే మీకు నేను ఏ ప్రాంతంలో అయితే వీడియో తీశానో అదే ప్రాంతంలో మళ్ళీ నిలబడి మీకు వీడియో చూపిస్తూ ఉన్నాను. ఈ 5 రోజుల్లో మొక్కల్లో తేడా ఎంత వచ్చిందో చూడండి. నీట్గా మొక్కలు ఆకులు నీట్గా రావటము, తర్వాత దోమజాతి కానీ పురుగులు కానీ ఇంకా మొక్కల్లో మెతకదనం కానీ ఇవన్నీ మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే చాలా నీట్గా రావడం జరిగింది. ఇవి కొత్త ఆకులు వస్తున్నాయండి. కొత్త ఆకులు స్టార్టింగ్లో ముడతలతోటే ఉండి మళ్ళీ సాఫ్గా అవుతాయి కాబట్టి ఇట్లా ముడతలాగా కనబడతా ఉన్నాయి. ఇంకా ఇది కూడా చూడండి మీరు ఇట్లా. సో మనకు ఈ గూడ అనేది రావడం కూడా జరుగుతూ ఉంది. మొక్కలు వచ్చేసి ప్రస్తుతానికి మనకు 40 నుంచి 45 రోజుల దశలో ఉన్నాయి. మీరు గమనించినట్లయితే మొక్కలు ఎంత ఆరోగ్యకరంగా ఉన్నాయో చూడండి. అంటే మనం అందించినటువంటి పోషకాలు, అదేవిధంగా పిచికారీ చేసినటువంటి మందులు మొక్కకు మంచిగా ఉపయోగపడ్డాయి అన్నమాట. ఇవి పాతాకులు అండి. ఇది పాతాకు, దీన్ని పురుగు తిన్నది. ఎక్కడ కూడా దోమ కానీ, పేనుబంక కానీ, పచ్చదోమ కానీ, తామర పురుగు కానీ ఏమీ లేవండి. చాలా నీట్గా వచ్చినాయి అన్నమాట ఆకులు.
గూడ కూడా నీట్గా వస్తుంది. ప్రస్తుతానికి ఒక్కొక్క మొక్కకు కనుక మనం లెక్క చూసుకున్నట్లయితే ఒక 15 నుంచి 20 గూడలు ఉన్నాయండి. ఈ పిచికారీ చేసినటువంటి మందులు కూడా మనకు ఎక్కువ రోజులు మొక్కల మీద ఉండడానికి ఆస్కారం ఉంది. మీరు గమనించినట్లయితే కలుపులు కూడా ఎక్కడ లేవండి. కలుపు లేకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం.